నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతా కి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 9th June 2025 సోమవారం ఉదయం ఈరోజు వీడియో చేస్తున్నా. భయ్యా, 1 మినిట్, సౌండ్ బంద్ కర్. అయితే మొన్న వార్ స్టార్ట్ అయినప్పుడు నేను ఢిల్లీలో ఉన్నా. నాకు ఒకసారి హైదరాబాద్ నుంచి జలంధర్, పంజాబ్లో జలంధర్లో ఒకటి కార్నివాల్ ఉంది, నువ్వు పోయి చెక్ చేస్తావా బాబు అని నాకు కాల్ చేసిండు. నో ప్రాబ్లం సార్, చెక్ చేస్తా, కానీ నాకు ఫస్టే కమిషన్ ఇవ్వాలి, నేను కమిషన్ ఇస్తేనే పోగలుగుతా. నాకు ఇక్కడికి వెళ్ళి 400 కిలోమీటర్ దూరంలో ఉంటుంది సార్ జలంధర్, పంజాబ్లో వస్తుంది అది. అంటే మేము కస్టమర్ తోటి మాట్లాడుకున్నాం, మాకు ఫోటోలు పంపించిండు. నువ్వు పోయి బండి చెక్ చేసి అది ఓకే జెన్యూన్ అంటే నేను నీకు డబ్బులు కొట్టేస్తా, నువ్వు బండి తీసుకురా, నీకు మళ్ళా ట్రాన్స్పోర్ట్ 25 ప్లస్ కమిషన్ 25 ఇస్తా అంటే, మీరు ఫస్ట్ 25 ఇయ్యరు సార్, నా ఎంబడి కూడా ఒక పిల్లగాడు ఉన్నాడు, ఇద్దరం కలిసి మేము జలంధర్ పోయి బండి చెక్ చేసి తీసుకొస్తామన్నాం. అతడు నాకు ఒక 25,000 కొట్టడానికి ముందే చెప్పిన, మళ్ళీ మీరు పైసలు ఇచ్చి నేను పోయి నేను పని మొదలుపెట్టిన తర్వాత అద్దంటే ఒక్క రూపాయి రిటర్న్ ఇయ్య అని క్లియర్గా చెప్పిన ప్రమాణ పూర్తిగా. అయితే ఆ సార్ నాకు వాళ్ళ డ్రైవర్ తోటి మాట్లాడించినట్టున్నాడు. 25,000 కొట్టంగానే నేను కశ్మీర్ గేట్ అని బస్ స్టాండ్ ఉంటుంది ఇక్కడ ఢిల్లీలో, కశ్మీర్ గేట్ బస్ స్టాండ్లో పోయి రాత్రి అక్కడి నుంచి నాకు నా టైమింగ్ సెట్ చేసుకున్నా, మబ్బుల మబ్బుల దిగితే మనకు కూడా ఇబ్బంది ఉండదని. 12 తర్వాత 2 బస్సులు ఉన్నాయి, 12కు ముందు 2 బస్సులు ఉన్నాయి, ఇక మధ్యలో మధ్యలో దిగి ఎక్కే బస్సులు కూడా ఉన్నాయి. నేను 12 తర్వాత బస్సు చూజ్ చేసుకొని బస్సు వాళ్ళతో కూడా మాట్లాడుకున్నా, టికెట్లు కూడా ఉన్నాయి. టికెట్ బుక్ చేసుకోలే. కశ్మీర్ గేట్ బస్ స్టాండ్లో వెయిట్ చేసేటప్పుడు వెయిట్ చేసుకుంటా ఇటు ఈయనకు ఫోన్ చేసిన కస్టమర్కు, ఎవరైతే వీళ్ళు పంజాబ్ జలంధర్ ఎవరైతే బండి సంబంధించిన క్యాండిడేట్ ఉండో ఆయనకు కూడా ఫోన్ చేసిన. ఆయనే ఫస్ట్ నేను బస్ స్టాండ్కి పోవడానికి ముందు చెప్తే ఆ భయ్య ఆజావ్ అన్నాడు. ఆజావ్ అన్నాక నేను సార్ మాట్లాడినా రమ్మన్నాడు, నేను వెళ్తున్నా అన్న. బస్ స్టాండ్లో పోయి 10:30 గంటలకు మళ్ళీ ఫోన్ చేసిన, భయ్యా మే బస్ స్టాండ్ పలానా కాశ్మీర్ గేట్ బస్ స్టాండ్లో ఉన్నా అని లొకేషన్ పంపించినాను, నేను ఉన్న లొకేషన్ అన్నాక 5 మినిట్ వెయిట్ కరో అన్నాడు. సరే అని మళ్ళీ ఒక 15-20 నిమిషాల తర్వాత కాల్ చేస్తే లిఫ్ట్ చేయలే. మళ్ళా అర్ధగంట తర్వాత వాట్సాప్లో మెసేజ్ పెట్టిండు, భయ్యా my thoda busy హూँ, 1 గంటే కే బాద్ ఫోన్ కర్నా. రాత్రి 1:30 దాకా వానితో చాటింగ్ చేసుకుంటున్నా. 1:30 గంటలకు నాకు ఫోన్ చేసి భయ్యా ఆప్ ఆజ్ నహీ, 2 దిన్ కే బాద్ ఆవ్ అన్నాడు. అన్నాక అప్పుడు నేను క్లియర్గా అడిగిన, భయ్యా కస్టమర్ హైదరాబాద్, నేను ఢిల్లీ, నేను ఢిల్లీలో ఉంటా, నేను కార్ల బిజినెస్, నా యూట్యూబ్ ఛానల్ ఉంది, నేను ఇట్లా కార్లు అమ్ముతా ఉంటా, బండి ఉందా లేదా, వాళ్ళు అమౌంట్ కొట్టి మళ్ళీ నేను అంత దూరం వచ్చిన తర్వాత బండి లేకపోతే వాళ్ళు అదైతే ఉట్టిగా ఖర్చులు పోతాయి, వేస్ట్ అవుతాయి, మేము ఇద్దరం మనుషులం వస్తున్నాం, నాకు బండి నాలెడ్జ్ ఉంది, నేను ఏర్పాటు చేయగలుగుతా అని చెప్పిన. అప్పుడు వాడు ఏం చెప్పిండంటే ఆ బండి అమ్ముడు పోయిందని చెప్పిండు. ఆ బండి మీకు సూట్ కాదు భయ్యా, అది అమ్ముడు పోయింది అన్నాడు. అది అమ్ముడు పోయినా ఇంకా వేరే ఏమన్నా ఉంటే కూడా ఇయ్యని చెప్పిన. వేరే ఏం లేవు భయ్యా, అది ఒకటే బండి ఉండే, అది సోల్డ్ అవుట్ అయిపోయింది. ఎప్పుడు రాత్రి 1 తర్వాత. మళ్ళీ అక్కడికి వెళ్ళి క్యాబ్ బుక్ చేసుకొని రూమ్కి వచ్చినాం.
రూమ్కి వచ్చి తెల్లారి కస్టమర్కు విషయం స్టోరీ చెప్పిన రాత్రి. ఎందుకని సార్ ఇది సంగతి, ఆ బండి లేదంట, దొంగ బండి ఉన్నట్టు, అది ఫేక్ గాడు సార్ ఆడు, ఆ రేట్లో ఆ బండి అమ్మరు. ఇక మీరు నాకు పైసలు కొట్టిరు కాబట్టి నా డ్యూటీ నేను చేసిన సార్, అది అయిపోయింది, మరి ఇప్పుడు ఏం చేద్దాం నెక్స్ట్ అని అడిగితే, సరే ఏముందన్నా నీకు పైసలు ఇచ్చినాం కదా, ఎట్లా నువ్వు అవి తిరిగి ఇయ్యవు, నువ్వు ఇంకా వేరే బండ్లు వెతుకు అన్నాడు. వాట్సాప్ చాటింగ్ మొత్తం ఉంది నా దగ్గర సార్తో చేసింది, అలా డ్రైవర్ చేసినట్టున్నా నాతోటి. అయితే అట్లా ఒక నెల రోజుల నుంచి నేను బండ్లు వెతుకుతున్నా, ఆ బండి చూడు ఈ బండి చూడు అంటే బండ్ల కాడికి పోయి వీడియో కాల్ చేసి చూపెట్టిన, వాళ్ళు చెప్పిన బండ్లు కూడా ఎంక్వైరీ చేసిన, అన్నీ చేసిన. తర్వాత ఆ పిల్లగాడు ఒక వారం రోజుల క్రితం ఫోన్ చేసి, అన్న నువ్వు ఒక 5,000 కొట్టు నాకు, మిగతా నేను పని అయినాక నీకు మళ్ళీ రిటర్న్ కొడతా అని అడిగిండు నన్ను. నేను ఒక్క రూపాయి కొట్టా అని చెప్పిన ఆ రోజే. సరే రూపాయి కొట్టా అంటున్నావుగా, మరి మాకు బ్రీజా వెతుకుమన్నాడు. నేను బ్రీజా వెతుకున్నాక నేను వచ్చి ఇప్పుడు 30 తారీఖు నాడేమో నైట్ బయలుదేరి 31 ఉదయం దిగిన. మళ్ళీ అప్పటి నుంచి నేను మళ్ళీ ఆయన నాకు ఫోన్ చేయలే, నేను ఆయనకు రెస్పాండ్ కాలే, నాకు బండ్లు దొరకలేవు కూడా ఆయన అడిగిన బండి. అయితే నిన్న రాత్రి ఫోన్ చేసి, అన్న మొన్న నీకు కొట్టిన డబ్బులు రిటర్న్ కొట్టు, మేము ఇక్కడనే బండి దొరికింది మేము తీసుకున్నామని ఫోన్ చేసి. నేను ఒక 100 వీడియోలలో చెప్పిన, నేను పైసలు ఇస్తేనే పని చేస్తా, పుక్కానికి తిరగడానికి రాలే నేను. నువ్వు వీడికి రా, ఢిల్లీకి వస్తే తెలుస్తుంది ఎంత ఖర్చు ఉంటుంది, ఎంత కష్టం ఉంటుందో. ఇంటికాడ బండి ఫోన్ చేసిన ఈజీగా బండి కొనలేము ఈడ. మీకు నష్టం జరిగే బండి 25,000 తోటి లాభం జరిగింది, అది మీరు మర్చిపోకిర్రు. ఒకవేళ నేను ఆడదాకా పోయి ఆ బండి బిస్కెట్ కాదు మంచి బండి అని చెప్తే నువ్వు మొత్తం పైసలు అని కొడదు. తర్వాత ఆడు ఎన్ఓసి ఇవ్వకపోవు, నాకు సంబంధం ఉండకపోవు, ఆ దొంగ బండి, ఆడు దొంగ ఆన్లైన్లో పెట్టి అమ్మే దొంగ నా కొడుకాడు. అది నేను నీకు క్లారిటీగా చెప్పిన, నీకు లాభం జరిగింది. మళ్ళీ నువ్వు వేరే బండ్లు చూడమన్నావు, వేరే బండ్లు నా మొత్తం వాట్సాప్ చాటింగ్ ఉంది నా దగ్గర, నువ్వు నా రికార్డింగ్ ఉందని అన్నావు కదా, ఆ రికార్డింగ్ నువ్వు ఏడు వినిపించుకుంటావు వినిపించుకో. నేను మోసం చేసి తీసుకోలే నీ దగ్గర డబ్బులు, నేను అడుక్కోలే నాకు పైసలు ఇయ్యి, పైసలు ఇయ్యి అని. నువ్వు పని చేయమని నాకు కైకిలు ఇచ్చినావు, నేను పని చేసిన, ఇంకా చేస్తా నీకోసం పని. నువ్వు వద్దనుకుంటున్నావు, దానికి నేనేం చేస్తా? ఇగో ఇట్లా నెలకొకరు తగులుతారు నాకు. ఫస్టే చెప్తా నేను, సార్ పైసలు ఇవ్వడానికి ముందు ఆలోచించుకోరు, మీరు 10,000 ఇచ్చినా పర్లేదు, కానీ ఇచ్చి రిటర్న్ ఇవ్వమంటే నేను ఇయ్యా, ఎందుకంటే నాకు కూడా సమయం, నాకు అన్నింటికంటే విలువైంది సమయం. నిన్న రాత్రి నేను ఒక ఎస్క్రాస్ ఇప్పించిన, విజయవాడ నుంచి వచ్చిండు సారు, విజయవాడ దగ్గర పామూరు ఎయిర్పోర్ట్లో దిగిండు, 10,000 కొట్టిండు. బాబు మీరు లొకేషన్ పెట్టుర్రి, మీకు ఒక 10,000 కొట్టినా అన్నాడు. లొకేషన్ పెట్టినా నా దగ్గరికి వచ్చిండు, దగ్గర దగ్గర 10 బండ్లు చూపెట్టినా, ఆయన దీనిలే నేను దీనిలే. తర్వాత ఆయనే వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళు ఒకడు ఇక్కడ ఐఏఎస్ ట్రైనింగ్ చేస్తుండు, వాళ్ళు పెద్ద సౌండ్ పట్టే సార్ వచ్చినోడు కూడా, ఆయన దగ్గరికి పోయి కలుస్తా అని ఆయన దగ్గరికి వెళ్ళిపోయిండు. వాళ్ళ రూమ్ ఏదో ఉన్నట్టుంది, తిని మళ్ళా ఒక బండి మొత్తం చూపెట్టిన బండ్లల్లో ఒక బండి ఆయనకు నచ్చింది, టోకెన్ అమౌంట్ ఒక 10,000 కొట్టిండు, మిగతా అకౌంట్ ఆర్టీజీఎస్ చేసిండు. డీల్ అయింది. బండి డెలివరీ తీసుకొని నిన్న రాత్రి ఆయిల్ చేంజ్ అవన్నీ చేయించి రాత్రి ఆయన పంపించాను.
పైసలు ఇస్తే పని చేస్తా. పుక్కానికి నేను ఆ మనిషిని, నేను ఈ మనిషిని, ఈ లీడర్ ఆ లీడర్, నాకు ఆడు తెలుసు ఈడు తెలుసు అంటే నాకు ఒకటి తెలియదు. నేను ఎవరికి పుక్కానికి పని చేయను సార్. మీరు కూడా ఎక్కడ ఎవరికి ఫ్రీగా పని చేయరు, పైసల కోసమే అందరం పని చేస్తాం. కానీ పైసలు ఇచ్చి 4 రోజుల తర్వాత నాకు బండి నచ్చినా నచ్చకపోయినా నేను ఇంకా బండ్లు వెతుకుంటే వెతుకుతా తప్ప పైసలు రిటర్న్ ఇయ్య అని ఒకటికి 100 సార్లు చెప్పిన. మళ్ళా నిన్న ఫోన్ చేసి నీ సంగతి చెప్తాను. ఏం సంగతి చెప్తావు బ్రదర్? దా మరి ఢిల్లీకి ఏం సంగతి చెప్తాను, ఇక్కడనే ఉండి ఇంకా 10 రోజుల దాకా ఈడనే ఉంటుందా? నేను నిన్ను అడిగినా నాకు పైసలు కొట్టమని? ఇక్కడికి వెళ్ళినారు భయ్యా, कश्मीर गेट यहाँ से कैब में गए तो कितने पैसे होते?
कश्मीरी कैब में जाओगे तो 350, 400।
400, आने जाने में 800।
800।
10 గంటలకు బయలుదేరి 10:30 పావుకం 11 గంటలకు చేరుకొని మళ్ళీ అక్కడికి వెళ్ళి 1:30కు బయలుదేరి 2:30కు ఏమో వచ్చి పడుకున్నా. మళ్ళీ పొద్దున 8-9 గంటలకు లేచి మీకు ఫోన్ చేసిన, అది బిస్కెట్ అయింది బండి, అది దొంగ బండి సార్ అని. అమ్మ నయమైంది, మనకి పైసలు కొడుతుంటే వాడు అడ్వాన్స్ 1,00,000 కొట్టమన్నాడు, మేము కొట్టలేదని మీరు అన్నారు. మళ్ళీ ఈ నిన్న ఫోన్ చేసి పైసలు రిటర్న్, మీ సార్ తోటి మాట్లాడిస్తున్నావు కానీ నీ నెంబర్ బ్లాక్లో ఉంటుంది, మీ సార్ తోటి నాకు ఫోన్ చెప్పి. అట్లా దందా, నేను దొంగ బండ్ల దందా, మోసం చేసే దందా చేస్తే నాది బిజినెస్ ఇంత దూరం పోతుందా? అమెరికా లండన్ నుంచి నేను ఓడో తెలియకుండా కానీ 30-30 లక్షలు పంపుతుర్రు, తీసుకుపోయి బండి ఇంటికాడ పెడుతున్నా. ఇప్పుడు నేను వచ్చి దగ్గర దగ్గర కోటి రూపాయల మాల్ పంపించిన జగిత్యాలకు, 1 కరోడ్ మాల్, 1 కోటి రూపాయల బండ్లు పంపించిన సార్. 1 రూపాయి 2 రూపాయలు కాదు, కోటి రూపాయలు నన్ను నమ్మి పంపిర్రు ఆన్లైన్లో, మొత్తం ఆన్లైనే. నేను ఎవరి దగ్గర రూపాయి తీసుకోను, నాకు కొట్టే కమిషనే కొట్టమంట సార్, నాకు కమిషన్ కొట్టలేదు అడ్వాన్స్ కింద పట్టుకుంటా, వాళ్ళ అకౌంట్ డీటెయిల్స్ ఇస్తా, మిగతా వాళ్ళకి ఆర్టీజీఎస్ చేయరి, బై రోడ్ బండి వస్తుంది, ఆ డ్రైవర్కే కొట్టిపిస్తా, డీజిల్ టోల్ గేట్ పైసలు కూడా నేను కొట్టించుకోను. గింత ఓపెన్గా నిజాయితీగా పనిచేస్తున్నా కాబట్టి గింత దూరం వచ్చింది దందా. గట్ల మోసం చేస్తే నా ఇంటికి రారా? నాది ఏమన్నా వేరే దేశం ఏంది? జగిత్యాల తెలంగాణ నాది. ఎంతసేపు సార్ నా ఇంటికి వచ్చుడు? నాకాడ అరెకరంలో ఆఫీస్ ఉంటుంది, కొన్ని వందల కార్లు ఉన్నాయి నా దగ్గర, నా దగ్గర 10 మంది పని చేస్తారు. పని లేకుండా నేను జీతం ఇస్తా వచ్చిన వాళ్ళకు, ఒకరోజు 2 రోజులు తప్పించిన జీతం ఇస్తా. అగో నిన్న మొన్న రాలేవు కానీ జీతం కట్ చేయ. నువ్వు కూడా నాకు అందుకే కదా పైసలు ఇచ్చినావు, పోయి నువ్వు బండి చెక్ చేయమని. నీకు కావాల్సిన బండ్లు కూడా వెతుకుమంటే వెతికినా, 4-5 బండ్లు వెతికినా, అన్ని వీడియో కాల్లో చూపెట్టినా. బండి నా దగ్గరికి తెచ్చాడు ఇయ్యడు. నువ్వు అడిగిందేమో మాషామాషి కారు కాదు, 30-40 లక్షల కారు అడిగినావు. ఆ కార్లు అమ్మేటోళ్ళు అంతా VVIPలే ఉంటారు కదా. సార్ బండి నేను కరంపురలో ఉన్నా, నీ బండి తీసుకొని ఇక్కడికి రా నా రూమ్ కాడికి, నేను వీడియో కాల్లో కస్టమర్కి హైదరాబాద్లో నేను చూపెడతా అంటే నాకు తెచ్చి బండి చూపెడతాడా? నేను ఉట్టిగా ఆటో ఎక్కి ఆడదాకా పోవాలన్నా 50-100 రూపాయలు ఖర్చు అవుతాయి. అవోలు ఇస్తారు నాకు.
నాకు సమయం ఇంపార్టెంట్ ఈడ. నేను ఒక 10 వీడియోలు తీసుకుంటే ఒక కారని నమ్ముకుంటా, అందులోకి వెళ్ళి నాకు 25,000 కమిషన్ వస్తాయి. హైదరాబాద్ నుండి నాకు పలానా బండి కావాలి, నువ్వు జలంధర్ పో అని చెప్పినావు. ఎందుకు పోతా జలంధర్? పుక్కానికి పోతా నేను. నువ్వు పైసలు ఇస్తేనే పోతా అన్న. నువ్వు పైసలు ఇచ్చినావు, నేను బస్ స్టాండ్కి పోయినా, ఆడు దొంగ నా కొడుకే నేను తెలిసింది. అయినా పోయిరమ్మంటే పోయేద్దుంటి. ఆడు దొంగోడైనా పర్లేదు, నీకు పైసలు ఇచ్చినా కానీ నువ్వు పోయిరాపో అంటే జలంధర్ ఈడ బస్ ఎక్కి పండుకొని ఆడ దిగుదు, మళ్ళీ ఆ బస్ స్టాండ్లో బస్ ఎక్కి పండుకొని ఈడ దిగుదు, అయిపోతుండే. నేను మోసం చేయలే కదా. అరే నీ పైసలు కొడతారు, పని చేయమంటారు, మళ్ళీ మీకు పని కాకపోతే పైసలు రిటర్న్ అడుగుతారా? నాకు సమయం విలువైంది డబ్బు కంటే. మీరు నాకు ఇచ్చింది సమయం కోసమే. పలానా సమయం మాకు ఖర్చు పెట్టు రమేష్ అని మీరు నాకు డబ్బులు కొట్టిరు, ఆ సమయం మీకు ఖర్చు పెట్టిన, ఇంకా ఖర్చు పెడతా. మీకు ఏమైనా బండి కావాలంటే తిరుగుతా, కానీ రూపాయి రిటర్న్ ఇచ్చుడు ఉండదు. నేనేం గుంజుకోలే కదా, నువ్వు పైసలు ఇస్తే పని చేస్తా అన్న, నువ్వు పైసలు ఇచ్చినావు, చేసిన పని ఇంకా చేస్తా, కానీ రిటర్న్ ఇచ్చుడు ఉండదు. అందరికీ చెప్తున్నా సార్, తప్పు అనుకోకుర్రి. నేను ఈడ దిగినా అంటే ఖాళీగా అస్సలే ఉండా. పొద్దున రూమ్లో ఫ్రెష్ అప్ అయి దేవునికి దండం పెట్టుకొని బయటకు వెళ్ళినంటే మళ్ళీ ఏ రాత్రి రూమ్కి పోతానో తెలియదు. నిన్న రాత్రి ఆ బండి పంపించేసరికి మాకు 10:30 అయింది. 10:30కు పోయి ముగిన 2 గ్లాసుల బియ్యం పెట్టుకొని వండుకొని తిని, మళ్ళీ ఇక పొద్దున లేసరికి లేట్ అయింది. ఇప్పుడు మళ్ళీ వచ్చి డ్యూటీలో జాయిన్ అయింది. మనం మన ఇల్లు ఇడిచిపెట్టి బయటకు వచ్చినామంటే ఎవరైనా 10 రూపాయలు సంపాదించుకోవడానికే, ఉట్టిగా తిరగడానికి కాదు. నేను ఇక్కడ జల్సాలు చేయడానికి రాలే ఢిల్లీ. పని చేసుకొని 10 రూపాయలు సంపాదించుకుందామని వచ్చిన సార్, అందుకే ఇక్కడ ఉన్నా నేను. మీరు కార్లు కొనేది ఉంటేనే నాకు టోకెన్లు కొట్టుర్రి. టోకెన్ కొట్టి మళ్ళీ నాకు ఆ ఆఫీసర్ తోటి ఈ ఆఫీసర్ తోటి ఫోన్లు చేపియకుర్రి. ఆఫీసర్ కూడా తెలుసు సమయం విలువ. ఆయనకి ఎందుకు కొట్టినవరా బాయ్ పైసలు, ఆడు ఫస్టే చెప్పిండు అంటాడు. ఈ వీడియో పంపిస్తా నాకు వాళ్ళ వీఐపీలు గిట్ట ఫోన్ చేస్తే మా దగ్గర డబ్బులు తీసుకున్నట్టు ఇత్తలేవంటే వీడియో షేర్ చేస్తాను, వీడియో చూడరు సార్ అని ఫోన్ చేసి బెదిరిస్తాడు నన్ను. నేను అడగలేదు పైసలు ఇవ్వమని, నువ్వే చెప్పినావు మేము జలంధర్లో బండి చూసినాం, నువ్వు పోయి చెక్ చేయమని. జలంధర్ హైదరాబాద్ జలంధర్కి ఎంత పడతాయి యాసే?
जालंधर 450।
450 కిలోమీటర్లు, అప్ అండ్ డౌన్ 900. నువ్వు 450 పోయి 450 రావాలంటే నీకు ఎంత సమయం ఖర్చు అవుతుంది? నువ్వు దానికి నాకు పైసలు ఇచ్చినావు, అయినా నేను నీకు ఢిల్లీలో బండ్లు వెతికిన. కృతజ్ఞత నీకు లేదు, నాకు కాదు. నాకు కృతజ్ఞత ఉంది కాబట్టి ఈ ఈడి దాకా రాగలిగిన, అంతమంది నన్ను నమ్ముతున్నారు కాబట్టి. ఏదన్నా ఒక బండ్ల పేపర్లు లేట్ అయినాయి తప్ప ఒక్క బండ్లో కూడా మోసం జరగలేదు ఇప్పటి వరకు. ఒకసారి నమస్తే, జై శ్రీరామ్.